నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. లోక్సభ ఎన్నికల వేళ దేశ అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమంటూ తేల్చి చెప్పింది. వీటి ద్వారా రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటనా స్వేచ్ఛకు అలాగే సమాచార హక్కుకు విఘాతం ఏర్పడుతోందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అంతేకాదు, ఎన్నికల బాండ్ల రూపంలో ఆయా పార్టీలు అందుకున్న విరాళాలను బహిర్గతం చేయాలంటూ సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశించింది. ఈ నేపథ్యంలో అసలు ఎన్నికల బాండ్లు అంటే ఏమిటి, వాటి ద్వారా రాజకీయ పార్టీలకు కలిగే ప్రయోజనాలు ఎలా ఉంటాయి, ఇలాంటి అంశాలపైనే చర్చ జరుగుతోంది.
సార్వత్రిక ఎన్నికల వేళ సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఇంకా చెప్పాలంటే ఓవైపు దేశవ్యాప్తంగా పాలిటిక్స్ హాట్ హాట్గా సాగుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఈ తీర్పును సంచలనమనే చెప్పాలి. అవును, ఎలక్టోరల్ బాండ్లను రాజ్యాంగ వ్యతిరేకమంటూ పేర్కొంది సుప్రీంకోర్టు. ఇందుకు సంబంధించిన పథకాన్ని కొట్టివేసింది. రాజ్యాంగం కల్పించిన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు, సమాచార హక్కు చట్టానికి ఎలక్టోరల్ బాండ్లు వ్యతిరేకమని ప్రకటించింది సుప్రీంకోర్టు. అంతేకాదు, ఈ పథకం కింద ఇప్పటివరకు బాండ్లను కొనుగోలు చేసిన వారి పేర్లను, కొనుగోలు చేసిన బాండ్ల విలువను, వాటిని స్వీకరించిన వారి వివరాలను వెల్లడించాలని స్పష్టం చేసింది దేశ అత్యున్నత న్యాయస్థానం.
The present batch of petitions raises the following issues. A. Whether the non-disclosure of information on voluntary contributions to political parties according to the electoral bond scheme and the amendments to Section twenty-nine C of the Representation of People's Act, Section one eighty-two three of the Companies Act, Section thirteen capital A bracket B of the Income Tax Act are violative of the right to information of citizens guaranteed under Article nineteen one A of the Constitution, and B, whether unlimited corporate funding to political parties as envisaged by the amendment to Section one eighty-two one of the Companies Act violates the principle of free and fair elections in Article fourteen of the Constitution. I will now proceed to read out the reasoning and the conclusions. Issue one. Whether the right to information guaranteed by Article nineteen one A includes the information of financial contributions made to political parties. The jurisprudence on the right to information which has emanated from this court can be classified into two phases.
ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని రద్దు చేయాలని పేర్కొంటూ కాంగ్రెస్ నేత Jai Thakur, C P M Association for Democratic Reforms అనే స్వచ్ఛంద సంస్థ దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు గతేడాది అక్టోబర్లో విచారణ మొదలుపెట్టింది. తాజాగా దీనిపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం తీర్పు వెలువరించింది. రెండు వందల ముప్పై రెండు పేజీలతో కూడిన రెండు వేర్వేరు తీర్పులను ధర్మాసనం వెలువరించింది. అంతేకాదు, ఈ మేరకు ఎలక్టోరల్ బాండ్లను విక్రయించే ఎస్బీఐకి కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండు నుంచి విక్రయించిన బాండ్ల వివరాలను మార్చి ఆరవ తేదీలోపుగా ఎన్నికల సంఘానికి సమర్పించాలని, సంబంధిత వివరాలను మార్చి పదమూడులోగా ఈసీ తన వెబ్సైట్లో బహిరంగం చేయాలని ఆదేశించింది. ఇక నగదుగా మార్చని బాండ్లను కొనుగోలుదారుల ఖాతాల్లో తిరిగి జమ చేయాలంటూ ఎస్బీఐని ఆదేశించింది సుప్రీం ధర్మాసనం.
It's a huge ray of hope for citizens of this country, because uh, this whole scheme, which was the brainchild of my late friend Arun Jaitley, uh, was in fact uh, choreographed to enrich the B J P, because everybody knew that the B J P was in power and that any uh, donations through electoral bond scheme would come to the B J P. But the interesting part is that this electoral bond scheme had nothing to do with elections. It was really the bonding between the corporate sector and the B J P, which was which, which received the largest number of donations. And the donations they received over the years was amounts to about five to six thousand crores. Now, with five to six thousand crores in your kitty, which is not to be used in elections at all,
ఈ పథకంపై తీర్పు వెలువరించే సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేసింది సుప్రీం ధర్మాసనం. ఎలక్టోరల్ బాండ్ల పథకం ఏ విధంగా ప్రజల హక్కులకు భంగం కలిగిస్తుందో వెల్లడించింది. అధికారంలో ఉన్న పార్టీలు తమకు నిధులు అందించాలంటూ వ్యక్తులను, సంస్థలను బెదిరించే అవకాశం ఉందంటూ ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది సుప్రీం ధర్మాసనం. రహస్య బ్యాలెట్ మాదిరిగా విరాళమిచ్చిన వ్యక్తి గోప్యతను ఎలక్టోరల్ బాండ్ల పథకం కాపాడుతుందన్న ప్రభుత్వ వాదనను తోసిపుచ్చింది. అజ్ఞాత వ్యక్తుల విరాళాలకు అవకాశం కల్పించే ఎలక్టోరల్ బాండ్ల పథకం, అందులోని నిబంధనలు ఓటరుకున్న సమాచార హక్కుకు భంగం కలిగించడమే కాకుండా రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది వన్ ఏ కల్పించే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను ఉల్లంఘిస్తున్నాయి అంటూ తేల్చి చెప్పింది ధర్మాసనం. తమకు వచ్చిన రానున్న విరాళాల గురించి ఈసీకి సీల్డ్ కవర్లో రాజకీయ పార్టీలు వివరాలు సమర్పించాలంటూ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండున సుప్రీంకోర్టు వెలువరించిన మధ్యంతర ఉత్తర్వులను తాజాగా ప్రస్తావించింది ధర్మాసనం.
నిజానికి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఎన్నికల బాండ్ల పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. ఇందుకోసం రాజకీయ పార్టీలు తాము స్వీకరించిన విరాళాల వివరాలను బహిర్గతం చేయాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం ఆర్థిక చట్టం రెండు వేల పదిహేడుకి సవరణ చేసింది. దీంతో ఎన్నికల బాండ్ల విధానంలో పారదర్శకత లోపించిందని పలువురు విమర్శించారు. అయితే వాళ్లంతా విమర్శించడంలో అర్థము ఉంది. బయటకు కనిపించకుండా రాజకీయ పార్టీలకు విరాళాలిచ్చే అవకాశం ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వ్యక్తులకు, సంస్థలకు లభించింది. ఒక రకంగా చూస్తే ఇది బాండ్లు కల్పించిన హామీ లాంటిదని చెప్పాలి. ఆ భరోసాతోనే వ్యక్తులు, సంస్థలు విరాళాలు ఇస్తూ వచ్చారు. అలాంటిది ఇప్పుడు సుప్రీంకోర్టు వారి పేర్లను బయటపెట్టాల్సిందేనని తీర్పు చెప్పడంతో రాబోయే రోజుల్లో ఏం జరగబోతోందన్న ప్రశ్న తలెత్తుతోంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీకి సన్నిహితంగా ఉన్న మరో పార్టీకి భారీగా విరాళం ఇచ్చిన వాళ్లు ఉండొచ్చు. ఇలాంటి సమయంలో ఆయా వ్యక్తులు, సంస్థల పేర్లు బయటకొస్తే వారికి ఇబ్బందేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఎలక్టోరల్ బాండ్ల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతించాయి విపక్ష పార్టీలు. కేంద్రం ఇకనైనా మోసపూరిత ఆలోచనలు మానుకోవాలంటూ సూచించింది ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ. లంచాలు, కమిషన్ల కోసమే ఈ ఎన్నికల బాండ్లు తీసుకొచ్చారంటూ కేంద్రంపై ఫైర్ అయ్యారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ.
हमारी मांग है, ये सीधा सीधा भ्रष्टाचार का मामला है और इस भ्रष्टाचार के मामले में सीधे सीधे प्रधानमंत्री खुद शामिल हैं। ऐसे कई खोजी पत्रकारों ने फाइल की नोटिंग्स तक सार्वजनिक की हैं, आप सबके सामने है, मैं भी आपसे साझा करूंगा, जिसमें चुनाव आयोग हो, वित्त मंत्रालय हो, लॉ कमीशन हो, लॉ मिनिस्ट्री हो, इन सबने अपने अपने स्तर पे जिनके जमीर जिंदा हैं उन अधिकारियों ने फाइल नोटिस में अपना विरोध दर्ज किया था। उस विरोध को नजरअंदाज करते हुए किस तरह से ये थोपी गई इलेक्टोरल बॉन्ड स्कीम इस देश पर, ये हम सब ने देखा। आज प्रधानमंत्री एक्सपोज हो गए हैं, बेनकाब हो गए हैं, उनका भ्रष्टाचार बेनकाब हो गया। ये भ्रष्टाचार मैं कहूं, बचते बचते हुए कह दूं कि भाजपा का भ्रष्टाचार है, ये इलेक्टोरल करप्शन है, ये सब मुझे लगता है लाग लपेट की बात होगी। ये सीधा सीधा प्रधानमंत्री द्वारा किया गया एक भ्रष्टाचार है।
మొత్తంగా చూస్తే ఎన్నికల వేళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజకీయ పార్టీలకు, ప్రత్యేకించి ఎక్కువగా నిధులు పొందుతున్న పార్టీలకు పెద్ద షాక్ అనే చెప్పాలి.